అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. డిఎస్సికి సంబంధించిన సర్టిఫికేట్ verification ప్రాసెస్లో భాగంగా ప్రధానమైనటువంటిది సీక్వెన్స్ ఆర్డర్లో మొదట పెట్టాల్సినటువంటిది చెక్ లిస్ట్ అండి. దీని ఆధారంగానే మిగిలినటువంటి అన్ని సర్టిఫికెట్లు కూడా వెరిఫై చేస్తారు కాబట్టి తప్పులు లేకుండా ఈ చెక్ లిస్ట్ అనేటువంటిది ఏ రకంగా ఫిల్ చేయాలో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఈ వీడియో ద్వారా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి చాలామందికి ఉపయోగపడేటువంటి వీడియో కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అన్ని జిల్లాలకు అన్ని పోస్టుల వారీగా ఇది ఒకే చెక్ లిస్ట్ అనేటువంటిది ఉంటుందండి, వేరువేరుగా సపరేట్గా అయితే ఉండదు. చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఇక్కడ నెక్స్ట్ దీనికి సంబంధించిన ప్రాసెస్లో భాగంగా రైట్ సైడ్ కనుక చూసుకుంటే మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది ఇక్కడ పేస్ట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ పోస్ట్ నేమ్ కనుక చూసుకుంటే మీరు సెకండరీ గ్రేడ్ టీచర్కి అప్లై చేశారా లేదంటే స్కూల్ అసిస్టెంట్కి అప్లై చేశారా అనేటువంటి అంశాన్ని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ particulars to be filled by the candidate by his or her own hand writing అనేటువంటి దాన్ని క్లియర్గా మెన్షన్ చేశారు. ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళ ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాయాలి అనేటువంటి అంశాన్ని ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ మొదటి డబ్బాల్లో మాత్రమే మనం ఫిల్ చేయాలండి. ఇవన్నీ కూడా ఆఫీస్ పర్పస్, వాళ్ళు వెరిఫై చేసుకునేటటువంటి సందర్భంలో ఒరిజినల్ సర్టిఫికెట్స్ అనేటువంటివి వెరిఫై అయినాయా లేదా అనేటువంటిది ఇక్కడ చెక్ చేసుకొని రాసుకుంటారు. కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేటువంటిది ఇక్కడ రాసుకుంటారు. రిమార్క్స్ ఏవైనా ఉంటే ఇక్కడ రాసుకుంటారు. ఇది మనం ముట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ మొదటి బాక్సులు మాత్రమే మనం ఫిల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మీరు వీలైతే ఒకవేళ మనం నోట్స్ రాసుకుంటప్పుడు కానీ ఏదైనా తప్పులు పోతే కొట్టేస్తాం కాబట్టి అట్లాంటివి ఉండకుండా చూసుకోండి, గలీజ్గా ఉంటుంది కాబట్టి. వీలైతే మీరు పెన్సిల్తో, అంటే ఈ బాక్స్లో అంటే మనం ఫిల్ చేయొచ్చండి. మనకు నెక్స్ట్ వెళ్ళిన కొద్దీ ఒకే బాక్స్లో మూడు నాలుగు డీటెయిల్స్ అనేటువంటివి ఎంటర్ చేయాలి కాబట్టి అక్కడ కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి అవసరం పడితే రెండు ప్రింట్లు తీసుకోండి, లేదంటే నార్మల్గా మీరు పెన్సిల్తో లైట్గా రాసిన తర్వాత ఓకే అనిపిస్తే దానిపైనకి వెళ్ళి మీరు మళ్ళీ పెన్తో క్లియర్గా రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. అట్లా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మొదటి అంశం చూసుకుంటే local district of the candidate అండి. ఇక్కడ మీ యొక్క స్టడీ సర్టిఫికెట్ల ఆధారంగా మీ యొక్క లోకల్ జిల్లాని ఏమైతే రాసేయండి. ఎగ్జాంపుల్గా నాది కొమరంభీం ఆసిఫాబాద్. ఈ రకంగా తప్పులు లేకుండా నీట్గా రాసుకోండి, ఎందుకంటే వెరిఫికేషన్ చేసే వాళ్ళకు కూడా క్లియర్గా ఉంటుంది కాబట్టి. ఇక నెక్స్ట్ రెండవ అంశం పోస్ట్ అప్లై డిస్టిక్ అండి. నేను ఈ జిల్లాకు లోకల్ కాబట్టి ఇదే జిల్లాకు అప్లై చేసుకుంటాను కాబట్టి పోస్ట్ అప్లై డిస్టిక్ కూడా కొమరంభీం ఆసిఫాబాదే ఉంటుంది. దాదాపుగా అందరికీ మ్యాక్సిమం అందరికీ కూడా ఇవి రెండు సేమే ఉంటాయండి. ఎవరైనా పెద్దపల్లి లాంటి పోస్టులు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వేరే జిల్లాకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మిగిలినటువంటి అన్ని సందర్భాల్లో దాదాపు మ్యాక్సిమం అందరికీ కూడా ఇవి రెండు కూడా సేమే ఉంటాయి.
ఇక నెక్స్ట్ మూడు నాలుగు ఐదు ఆరు అనేటువంటి అంశాలు చూసుకుంటే మనకు డిఎస్సికి సంబంధించి మనం ఎగ్జామ్ రాసాం కదా, ఆ హాల్ టికెట్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. అది ముందర పెట్టుకొని క్లియర్గా తప్పులు లేకుండా రాయండి. రిజిస్ట్రేషన్ నెంబర్ టీఆర్తో మనకు స్టార్ట్ అవుతుందండి. టీఆర్ జీరో వన్ ఈ రకంగా స్టార్ట్ అవుతుంది. అదంతా క్లియర్గా మెన్షన్ చేయండి. D S C two thousand twenty four hall ticket అనేటువంటి నంబర్ని అయితే మా హాల్ టికెట్ నంబర్ని అయితే ఇక్కడ రాయాలి. టూ అనేటువంటి సిరీస్తో మనకు స్టార్ట్ అవుతుంది. క్లియర్గా తప్పులు లేకుండా రాయండి. డేట్ ఆఫ్ the examination అంటే డిఎస్సికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఎప్పుడు జరిగిందో అది రాసేయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి డేట్స్ అనేటువంటి ఉంటాయి కాబట్టి వాటిని ఇక్కడ మెన్షన్ చేయండి. మీ హాల్ టికెట్ పైన ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించిన నేమ్ అనేటువంటిది ఇక్కడ రాసేయాలి. ఇక్కడ చూసుకుంటే మనకు మొదటి బాక్సులను మాత్రమే మనం ఫిల్ చేయాలండి. మిగిలినటువంటి ఈ రెండు మూడు నాలుగు బాక్సులు కనుక చూసుకుంటే వాళ్ళు వెరిఫికేషన్ చేసేటువంటి సందర్భంలో వాళ్ళు ఫిల్అప్ చేసుకుంటారు, మనం ముట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడ కేటగిరీ ఆఫ్ the post అండి. అంటే మీరు ఏ కేటగిరీ అంటే ఎస్జిటీనా లేదంటే స్కూల్ అసిస్టెంటా, లాంగ్వేజ్ పండిత, దేనికి అప్లై చేస్తారు అనేటువంటిది ఇక్కడ క్లియర్గా మీరు రాసేయండి. Next medium of the post అంటే తెలుగు మీడియమా లేదంటే ఇంగ్లీష్ మీడియమా అదంతా కూడా క్లియర్గా రాసేయాలి. సో తొమ్మిదవ అంశం చూసుకుంటే క్యాండిడేట్ యొక్క నేమ్ అండి, విత్ సర్ నేమ్ అండి. ఎగ్జాంపుల్గా మా ఇంటి పేరు తాడూరి, ఈ రకంగా క్లియర్గా తాడూరి సాయి కుమార్ అనేటువంటిది మీరు క్లియర్గా మీ ఇంటి పేరుతో సహా ఇక్కడ రాయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క ఫాదర్ నేము, దాని తర్వాత మదర్ నేమ్ అనేటువంటిది ఇక్కడ రాసేయండి. నెక్స్ట్ చూసుకుంటే డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎస్ఎస్సి మెమో ప్రకారంగా రాయాలి. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్గా దీన్ని ఎస్ఎస్సి సర్టిఫికేట్ని కన్సిడర్ చేస్తారు కాబట్టి క్లియర్గా డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఆధారంగానే వెరిఫై చేస్తారు కాబట్టి క్లియర్గా మీరు ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఉన్న విధంగా డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది రాసేయండి. ఇక్కడ జెండర్ మేలా ఫీమేలా అనేటువంటిది రాసేస్తారు. తర్వాత పద్నాలుగో అంశంలో భాగంగా కమ్యూనిటీ లేదా క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క నంబర్ అనేటువంటిది డేట్ ఆఫ్ ఇష్యూతో పాటు అయితే ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. కానీ ఎక్కడ కూడా మీరు ఏ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎస్సీనా బీసీనా ఓసీనా అనేది సపరేట్గా అడగలేదు కాబట్టి ఇక్కడే కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటివి ఇద్దాం. ఎగ్జాంపుల్గా నాది బీసీబీ అండి. క్యాస్ట్ నంబర్ అనేటువంటిది సిఎన్డితో స్టార్ట్ అవుతుంది కదా, ఈ రకంగా మీరు సిఎన్డి జీరోతో స్టార్ట్ అవుతుంది, ఆ నంబర్ రాసేయండి. దాని కిందనే డేట్ అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా డేట్ ఆఫ్ ఇష్యూ అనేటువంటిది మీరు ఆ డేట్ అనేటువంటిది ఈ రకంగా రాసేయండి. నెక్స్ట్ అంశాలు చూసుకుంటే మనకి ఇక్కడ నలభై శాతం కనుక ఫిజికల్ డిజేబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఎస్ అని పెట్టేసి ఆ సదరం సర్టిఫికేట్కి సంబంధించినటువంటి నంబరు, దాని డీటెయిల్స్ అనేటువంటివి ఇష్యూ డేట్తో పాటు ఇక్కడ మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. లేని వాళ్ళు నో అనేటువంటిది, దీనికి ఎలిజిబుల్ కానటువంటి వాళ్ళు నో అనేటువంటిది పెట్టేసేయండి. Next do you claim E W S అనేటువంటిది ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీరు పొందాలి అనుకునేటువంటి వాళ్ళు ఇక్కడ ఎస్ అని పెట్టేసి ఆ సర్టిఫికేట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చేసేయాలి. లేనటువంటి వాళ్ళు ఇక్కడ నో అని పెట్టేసేయండి. Next are you ex service man, ఒకవేళ ఒకవేళ ఎక్స్ సర్వీస్ మెన్ అయితే కనుక మీరు ఇక్కడ ఎస్ అని పెట్టేసి దానికి సంబంధించి సర్టిఫికేట్ నంబర్ అనేటువంటిది మెన్షన్ చేయాలి. నెక్స్ట్ Are you Telangana state government employee అని అడుగుతున్నారు. ఎస్ అయితేనేమో ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. ఎస్ అంటే మాత్రం ఇక్కడ ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది వెరిఫికేషన్కి అయితే తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ పంతొమ్మిదవ అంశం చూసుకుంటే are you involved in any criminal case, ఏదైనా క్రిమినల్ కేసులో మీ యొక్క పేరు ఉంటే మాత్రం ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని. ఇక ఎస్ అని పెడితే మాత్రం దాని స్టేటస్ అనేటువంటిది కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. Next are you claiming sports reservation details అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇక్కడ స్పోర్ట్స్కు సంబంధించి వన్ టు ఫోర్ వరకు అన్ని సర్టిఫికెట్ల వారికి కూడా అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది కాబట్టి మీకు సంబంధించినటువంటి సర్టిఫికెట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే study particulars to be filled by the candidate అంటూ మనం క్లియర్గా చూస్తున్నాం. వన్ టు సెవెంత్ వరకు ఈ డీటెయిల్స్ అన్ని ఇవ్వాలి. దీని ఆధారంగానే మనకు లోకల్ జిల్లా అనేటువంటిది డిసైడ్ అవుతారు. ఇక్కడ చూసుకుంటే క్లాస్ వన్ మీరు ఏ జిల్లాలో చదివినారు, ఎగ్జాంపుల్గా కేబీ ఆసిఫాబాద్ ఈ రకంగా నేను ఫిల్ చేశాను. Next name of the school ఎగ్జాంపుల్గా ఎంపీయూపీఎస్ ఎంపీయూపీఎస్ కుర్బానా హైమద్గూడ అంటే ఎగ్జాంపుల్గా ఈ రకంగా రాసిన తర్వాత దాని యొక్క అడ్రస్ అని కూడా అడిగిండు. అంటే దానికి సంబంధించిన విలేజ్ ఎగ్జాంపుల్గా సిర్పోటి, దానికి సంబంధించిన ఏరియా డౌనల్ ఏరియా, ఈ రకంగా మీరు దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటివి రాయండి. దాని తర్వాత మీరు చదివినటువంటి అకాడమిక్ ఇయర్కి సంబంధించిన ఇయర్ని ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ వన్ టు సెవెంత్ వరకు ఈ రకంగా మీరు క్లియర్గా ఫిల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. రికగ్నైజ్డ్ స్కూల్లో చదవనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ ప్రైవేట్ అని పెట్టేయండి. ఇక్కడ మీకు దానికి సంబంధించిన జిల్లా మెన్షన్ చేసేసి ఇక్కడ ప్రైవేట్ అని పెట్టేసి దానికి సంబంధించినటువంటిది ఇక్కడ ప్రైవేట్ అని రాస్తే సరిపోతుంది. అకాడమిక్ ఇయర్ అనేటువంటిది ఇక్కడ రాసేయాలి. రికగ్నైజ్డ్ స్కూల్ ఉన్నటువంటి వాళ్ళు దానికి సంబంధించి ఆ స్కూల్ డీటెయిల్స్ అనేటువంటివి ఇక్కడ మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అండి. ఇక్కడ నేమ్ ఆఫ్ the board అండి, బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అనేటువంటిది మన యొక్క మెమో పైన అయితే ఉంటుంది. హాల్ టికెట్ నంబర్ అనేటువంటిది రాయండి. డేట్ ఆఫ్ పాస్ అనేటువంటి కింద మెమో కింద చివరిలో ఉంటుంది. జీపీఏ అంటే గ్రేడింగ్ అయితే గ్రేడింగ్, లేదంటే మార్క్స్ అయితే మార్క్స్ అనేటువంటివి ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే టెన్ ప్లస్ టూ అండి, ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇందులో భాగంగా మీది ఎంపీసీనా బైపీసీనా ఈ యొక్క మీ యొక్క గ్రూప్ అనేటువంటిది మెన్షన్ చేయండి. Name of the board university, ఇక్కడ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అనేటువంటిది టెన్త్కు, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఇంటర్మీడియట్కి అయితే ఉంటుంది. హాల్ టికెట్ నంబరు, దాని తర్వాత డేట్ ఆఫ్ పాసు, దాని తర్వాత మ్యాక్సిమం మార్క్స్, సెక్యూర్డ్ మార్క్స్, దానికి సంబంధించిన పర్సంటేజ్ అనేటువంటి క్యాలిక్యులేషన్ క్యాలిక్యులేషన్ చేసేసి ఇక్కడ మనం రాయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇది చూసాం. నెక్స్ట్ ఎగ్జాంపుల్గా మనకు ఎస్జిటి పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఇంటర్తో పాటు ఇక్కడ మనకు డిఎడ్ ఉంటే సరిపోతుంది, మిగిలినటువంటివి ఏమీ అవసరం లేదు. కానీ ఒకవేళ మీరు అప్లికేషన్లో మీకు ఆ అర్హతలు ఉంటే కనుక మెన్షన్ చేయండి, ఒకవేళ లేకపోతే కనుక అవన్నీ కూడా వదిలేసేయండి. నెక్స్ట్ ఇక్కడ డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ కనుక చూసుకుంటే గ్రూప్ బీఎస్సీ ఎంపీసా లేదంటే బీఎస్సీ బీజెడ్సా, ఆ రకంగా మీకు సంబంధించిన గ్రూప్ అనేటువంటిది ఎంటర్ చేయండి. నేమ్ ఆఫ్ the board లేదా యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ లేదంటే అంబేద్కర్ యూనివర్సిటీ, ఈ రకంగా దాన్ని మెన్షన్ చేసేయండి. నెక్స్ట్ ఆ డిగ్రీకి సంబంధించిన హాల్ టికెట్ నంబరు, దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే డేట్ ఆఫ్ పాస్, దాని తర్వాత మ్యాక్సిమం మార్క్స్ అనేటువంటి ఇక్కడ ఎంటర్ చేయండి. మార్క్స్ సెక్యూర్డ్ అంటే మొత్తం మార్కులు ఎన్ని, దాని తర్వాత ఇక్కడ మనకు వచ్చినటువంటి మార్కులన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే టోటల్గా దీనికి సంబంధించిన పర్సంటేజ్ చేసి అనేటువంటి ఇక్కడ మీరు వేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ డీటెయిల్స్ అనేటువంటివి ఉన్నటువంటి వాళ్ళు, క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ మీకు సంబంధించిన గ్రూపు, దానికి సంబంధించిన యూనివర్సిటీ, దాని తర్వాత next hall ticket number, date of pass, maximum marks, మొత్తంగా మనకు సెక్యూర్ చేసినటువంటి మార్క్స్, మనకు వచ్చిన మార్కులు, దానికి సంబంధించిన పర్సంటేజ్. ఇక నెక్స్ట్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అండి. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అంటే మనకు ఈ టీచర్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ కోర్సులు అండి. డిఏడు, బిఏడు, దాని తర్వాత టీపీటీ, హెచ్పిటి ఈ రకమైనటువంటి కోర్సులు అండి. వీటిని మనం ప్రొఫెషనల్ కోర్సెస్ అనేటువంటివి అంటాం. ఇక్కడ దీనికి సంబంధించి when your course is completed, ఇక్కడ మీ కోర్స్ అనేటువంటిది కంప్లీట్ అయితేనేమో ఎస్ అని పెట్టండి, లేకపోతేనేమో నో అని పెట్టండి. ఎందుకంటే ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి అంటే చివరి దశలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవకాశం అనేటువంటిది ఇచ్చిండ్రు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా వెరిఫికేషన్కి అవకాశం ఇచ్చి ఉండొచ్చు. ఇక్కడ ఉంటే మీకు కోర్స్ అనేటువంటిది కంప్లీట్ అయితేనేమో ఎస్ అని, లేకపోతే నో అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేయండి. నెక్స్ట్ చూసుకుంటే కోర్సు నేమ్ అనేటువంటిది అంటే డిఏడా లేదంటే డిఎల్ఈడియా లేదంటే బిఏడా ఆ రకమైనటువంటి దాన్ని మీరు ఇక్కడ రాసేయండి. నేమ్ ఆఫ్ the university అంటే డిఏడ్ కనుక చూసుకుంటే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉంటుంది. బిఏడ్ కనుక చూసుకుంటే మీకు సంబంధించిన మెమో పైన ఉంటుంది, ఆ యూనివర్సిటీ నేమ్ అనేటువంటిది రాయండి. నెక్స్ట్ కాలేజ్ నేమ్ అనేటువంటిది ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మెథడాలజీ మనకు ఎస్జిటి పరంగా చూసుకుంటే తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ అనేటువంటిది రాస్తాము. మిగిలినటువంటి సబ్జెక్టుల వారుగా స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి మీకు సంబంధించినటువంటి మెథడాలజీ అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేయండి. నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి hall ticket number, place of study, దాని తర్వాత డేట్ ఆఫ్ పాస్, దాని తర్వాత మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని వచ్చినాయి, పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేటువంటివి ఇక్కడ మనం రాయాలి. ఇక్కడ మార్క్స్ సెక్యూర్డ్ అనేటువంటిది ఇక్కడ కొంత పైకి కిందికి పోయినట్టున్నది. మ్యాక్సిమం మార్క్స్ రాయండి, దాని తర్వాత సెక్యూర్డ్ మార్క్స్ అనేటువంటిది రాసుకోండి, దానికి తర్వాత పర్సెంటేజ్ అనేటువంటిది ఇక్కడ రాసేయండి. ఇక నెక్స్ట్ టెట్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటి ఫిలప్ చేయాలి. ఇక్కడ T S TET, A P TET, C TET details అనేటువంటి మనం ఫిలప్ చేయాలి. ఇక్కడ ఏపీ టెట్ అంటే ఇక్కడ ఏపీ టెట్ అనేటువంటిది రెండు వేల పద్నాలుగుకు ముందు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టెట్ అనేటువంటిది నిర్వహించారు కాబట్టి వారికి అవకాశం, రెండు వేల పద్నాలుగు తర్వాత అవకాశం అనేటువంటిది లేదు. అంటే టీఎస్ టెట్కి అవకాశం ఇచ్చారు, రెండు వేల పద్నాలుగు ముందు ఏపీ టెట్కి అవకాశం ఇచ్చారు, సీ టెట్కి కూడా అవకాశం ఇచ్చారు. చాలాసార్లు మీకు చెప్పాను క్లియర్గా సీటెట్కి కూడా వెయిటేజ్ అనేటువంటిది ఉంటుంది. అనవసరంగా మీరు ఏదో మొన్నట్లు కంగారు పడ్డట్టున్నారు ఉంటుందా లేదా అని, అట్లాంటిది ఏమి ఉండదండి. ఖచ్చితంగా సీటెట్కు ఇరవై శాతం వెయిటేజ్ మన నార్మల్ టెట్కి ఎట్లుంటుందో ఈ టెట్కు కూడా అట్లనే ఉంటుంది. టెట్కు సంబంధించిన క్లియర్ డాటా అనేటువంటిది మీరు ఇక్కడ మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ టెట్కు సంబంధించినటువంటి రీసెంట్ అయితే కనుక మీరు టెట్కు సంబంధించిన అఫీషియల్ సైట్లో ఉన్నాయండి, దాన్ని ర్యాంక్ కార్డ్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అవి కూడా మనం అటాచ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ టీఎస్ టెటా లేదంటే ఏపీ టెటా, సీ టెటా అనేటువంటి దాన్ని క్లియర్గా ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. ఏపీ టెట్ అని పెట్టుకోవాలి అంటే రెండు వేల పద్నాలుగు వరకే, జూన్ రెండు రెండు వేల పద్నాలుగు వరకు అంతకుముందు క్వాలిఫై అయిన వాళ్ళు ఏపీ టెట్ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత అయితే మళ్ళీ యూజ్ చేసుకోరాదు ఏపీ టెట్ అనేటువంటిది. నెక్స్ట్ ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది మనం ఇక్కడ రాసేయాలి. సబ్జెక్టు క్వాలిఫైడ్ సబ్జెక్ట్ అంటే పేపర్ వన్ పేపర్ టూ అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేయాలి. పేపర్ టూ అయితే దానికి సంబంధించి సబ్జెక్ట్ కూడా కింద రాసేయండి, పేపర్ వన్కి ఏమీ ఉండదు కదా. నెక్స్ట్ డేట్ ఆఫ్ పాసింగ్, మీరు డేట్ ఆఫ్ పాస్ అనేటువంటిది ఆ ర్యాంక్ కార్డులో ఉంటుంది, మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఆ టెట్కు సంబంధించి అంటే తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అనేటువంటి దాన్ని ఇక్కడ మెన్షన్ చేయండి. Total marks in paper one, paper one or paper two అండి. ఇక్కడ ఏదో మిస్టేక్ పడినట్టున్నది. పేపర్ టూ అయితేనేమో పేపర్ టూ అని చేసుకోండి, ఇక్కడ పేపర్ వన్ అయితే ఏం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. మొత్తంగా మనకు నూట యాభై మార్కులకు ఉంటుంది కదా. సెక్యూర్డ్ మార్క్స్ అంటే మీకు ఎన్ని మార్కులు వచ్చినా ఈ రకంగా మీకు సంబంధించిన స్కోర్ అనేటువంటిది ఎంటర్ చేసేయండి. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ స్కూల్స్ అనేటువంటివి రెండు విధాలుగా ఉంటాయండి. Government schools, local body schools. ఈ గవర్నమెంట్ స్కూల్స్ అనేటువంటివి అర్బన్ ఏరియాస్లో ఉంటాయండి. ఇందులో జాయిన్ అయితే కనుక మనకు ప్రమోషన్స్ కానీ మిగిలినటువంటి హెచ్ఆర్ఏ అలాంటివి కూడా మనకు ఎక్కువ బెనిఫిట్స్ అనేటువంటివి ఉంటాయి. ప్రమోషన్లు కూడా తొందర రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మంచి ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు దీన్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇవి తక్కువ సంఖ్యలో ఉంటాయి. లోకల్ బాడీ స్కూల్స్ అంటే పంచాయతీరాజ్ స్కూల్స్ గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాయి కదా, మనకు ఇక్కడ కనిపించే ఎక్కువ మొత్తంలో కనిపించేటువంటి స్కూల్స్ లోకల్ బాడీ స్కూల్స్ అండి. మీరు ఈ రకంగా మొదటగా దీనికి ఫస్ట్ ప్రియారిటీ, రెండో దానికి ఈ రకంగా రెండో ప్రియారిటీ అనేటువంటిది ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్ అంటే మీకు సంబంధించిన అడ్రస్ అనేటువంటిది, మీ యొక్క హౌస్ నంబరు, మీకు సంబంధించిన ఏరియా అదంతా కూడా క్లియర్గా ఇక్కడ ఇచ్చేసేయండి. మీ యొక్క మొబైల్ నంబర్ అనేటువంటిది ఇక్కడ రాసేయండి. మీ యొక్క ఈమెయిల్ ఐడి కూడా క్లియర్గా మెన్షన్ చేయండి. Aadhaar card number, identification marks అనేటువంటివి మనకి ఎస్ఎస్సి మెమోలో ఉంటాయండి. ఏ మోలాంది అప్పర్ లిప్ ఆ రకంగా ఉంటాయి కదా, ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు క్లియర్గా రాసేసేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా మనం డిక్లరేషన్ అనేటువంటిది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏ రోజు అయితే వెరిఫికేషన్కి పోతారో ఇదంతా ఫిలప్ చేసుకొని ఆ రోజు డేట్ అనేటువంటిది వేయండి. ఆ రోజు డేట్ అనేటువంటిది వేసి ఆ రోజు ప్లేస్ అనేటువంటిది మీరు ఇక్కడ ఎక్కడ వెరిఫికేషన్ జరుగుతుందో అక్కడ ప్లేస్ అనేటువంటిది వేయండి. నెక్స్ట్ ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the candidate అండి, క్యాండిడేట్కి సంబంధించిన సిగ్నేచర్ అనేటువంటిది ఇక్కడ చేయాలి. మిగిలినదంతా కూడా మనకి ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా office use, for office use only అనేటువంటిది కూడా ఇక్కడ మనం చూస్తున్నాం కాబట్టి ఇదంతా కూడా వెరిఫికేషన్ చేసేటువంటి వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ signature of the D O with stamp, ఇక్కడ ఇదంతా కూడా వాళ్ళ ఆఫీస్ పర్పస్ కాబట్టి ఇదంతా మీరు ఏం టచ్ చేయకండి. కాబట్టి తప్పులు లేకుండా నీట్గా రాసుకోండి. ఫస్ట్ చెప్పినట్టు నార్మల్గా పెన్సిల్తో ట్రై చేసి, అంటే కొన్ని చోట్ల మనం ఎక్కువ నింపాల్సినటువంటిది ఉన్నది కాబట్టి తప్పులు లేకుండా నీట్గా ఉండే విధంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా దీనికి సంబంధించిన అంశాలు అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడిగేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు వీలైనంత వరకు నేను రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు కొంత జలుబు అయితే అయింది, కొంత ఏదైనా మధ్యలో డిస్టర్బెన్స్ అనిపిస్తే అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay friends, bye, take care, జై హింద్.